నమస్తే దోస్తులు, welcome back to our channel. So ఈరోజు వీడియోలో ఒక కుకింగ్ రెసిపీ అయితే చూద్దాం. సో టమాటా నిల్వ పచ్చడి అనమాట. చాలా రోజులైతే నిల్వ ఉంటుంది, ఇంకా ఎండబెట్టాల్సిన అవసరం లేదు, ఇన్స్టంట్గా తయారు చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను కేజీ టమాటోస్ తీసుకున్నాను. నేను ఈ కేజీ టమాటోస్ రెసిపీ అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. 3 సార్లు ట్రై చేసిన తర్వాత అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఇంకా టమాటాలు మరీ పండినవి కాకుండా మరీ కచ్చకాయలు కాకుండా మామూలుగా ఉన్న వాటిని తీసుకోండి. టమాటాలు అయితే గట్టిగా ఉండాలి. సో అన్నీ మంచిగా క్లీన్ చేసి
ఒక కాటన్ క్లాత్లో ఆరబెట్టుకోవాలి.
సో కంప్లీట్గా తడి ఆరిపోయిన తర్వాత వీటన్నిటిని మనమైతే కట్ చేసుకోవాలి. ఒక్కో టమాటాని 4 to 5 pieces cut చేసుకోవాలి. ఆ పైన తొడిమి దగ్గర నా పార్ట్ని అయితే తీసేసుకోవాలి. కట్ చేసేసి ఒక బాండీలో అయితే వేసుకున్నా. ఇందులో మన పిడికెడు సైజ్ అంతా చింతపండు వేసిన, అలాగే ఒక కప్పులో సగం వరకు ఉప్పు వేసిన. ఈ కొలతలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి 1 కిలో టమాటాలకి. అదేవిధంగా అదే గిన్నెతో హాఫ్ ఆయిల్ అయితే వేసేసిన. హాఫ్ గిన్నె ఆయిల్ వేసి ఇవన్నీ మంచిగా ఉడకబెట్టాలి. మూత పెట్టి మంచిగా కలిపేసి ఉడకబెట్టాలి. ఈ మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ ఉంచేస్తే అది మంచిగా మగ్గిపోతుంది. సో కలిపేటప్పుడు అన్నీ కూడా ఉప్పు అనేది టమాటాలకి మంచిగా పట్టుకునేటట్టు అయితే కలిపి పెట్టేసేయాలి. మూత పెట్టేసి పెట్టేయాలి. ఒక పక్క టమాటాలు ఉడికే వరకు మనకు ఈ పచ్చడికి కావాల్సిన పొడులు అయితే తయారు చేసుకుంటున్నా. ఇంకా వేరే గిన్నెలో కొంచెం జీలకర్ర, ఇంకా హాఫ్ స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు వేసేసుకొని అన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. ఇంకా మనకు టమాటాలు ఆల్రెడీ ఉడికిపోయినాయి. వాటి అన్నిటిని మంచిగా స్మాష్ చేసిన. ఆ స్మాష్ చేసిన తర్వాత ఒక కప్పు కాదు 1/3 అనమాట, అంటే మూడో వంతు పొడి కారం అయితే తీసుకున్నా. హాఫ్ గిన్నె ఉప్పు తీసుకున్న, మూడో వంతు కారం తీసుకున్నా. సో ఇవి మంచిగా కలపాలి, కంప్లీట్గా కలపాలి. మనం ఇప్పుడు కొందరు అయితే ఈ టమాటా పేస్ట్ని కొందరు గ్రైండ్ చేస్తారు, నేనైతే గ్రైండ్ చేయను. సో అక్కడక్కడ కొంచెం టమాటా ముక్కలు అనేవి మనకి నోటికి తగిలితేనే మంచిగా అనిపిస్తుంది తినేటప్పుడు. ఇంకా అందులో కొంచెం కలర్కి పసుపు అయితే వేసేసాను, మంచిగా కలిపేస్తున్నాను. ఇందాక మనం వేయించుకున్న వాటిని పొడులు వేసుకోవాలి. సో ఆవాలు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను వేయించుకొని పొడి చేసి ఇందులో అయితే మిక్సింగ్ చేసేస్తున్నా. మంచిగా పొడులు కూడా టమాటా పేస్ట్కి మంచిగా కలిసేటట్టు ధనియాలు వేయించిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది.
మంచిగా కలుపుకోవాలి.
ఒక స్పూన్ ధనియాలు కూడా వేయించేసి అన్నీ కలిపేసి పౌడర్ చేసి ఆ పౌడర్ని అయితే ఆ టమాటా ప్యూరీలు అయితే కలుపుకున్నా. ఇంకా ఇక్కడైతే నేను తాలింపు వేస్తున్నా. 2 గిన్నెల ఆయిల్ అయితే వేసిన తాలింపు కోసము. అందులో ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు ఒక స్పూను, ఇంకా ఆవాలు జీలకర్ర కూడా హాఫ్ హాఫ్ స్పూను కలిపి అందులో వేసేసిన తాలింపులో. ఇంకా కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. అక్కడక్కడ మనకి తినేటప్పుడు వస్తే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా ఒక రెండు ఎల్లిపాయలు అయితే దంచి కచ్చపచ్చగా దంచి అవి అందులో వేసేసిన. ఇంకా ఒక 5-6 రెబ్బల కరివేపాకు కూడా వేసేసిన. అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపునంతా మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిలో వేసేసుకుంటే మనకి వేడి వేడిగా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే మనం టమాటా పచ్చడి ఈజీగా 1 కేజీ టమాటా వరకు అయితే ఈజీగా వేసుకోవచ్చు. మాకైతే ఇది ఒక 1 వీక్ కూడా ఉండదన్నమాట, అంత టేస్టీగా చేస్తాను. సో పిల్లలకి కూడా చాలా ఇష్టము. నేను ఏ కర్రీ చేసినా కానీ ఆ కర్రీ పక్కకు పెట్టేసి మరీ ఈ టమాటా పచ్చడితోటే తింటారు.
సో నాకైతే ఈ కేజీ టమాటాలతోటి పర్ఫెక్ట్గా టేస్ట్ కుదురుతున్నది. నేను ఇప్పటివరకు 4-5 టైమ్స్ అయితే చేసిన. సో ఈసారి మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా కొందరు అయితే ఎండబెట్టి చేస్తారు, అదైతే చాలా పెద్ద పని. ఆ పని అవసరం లేకుండా మనం ఈజీగా కేవలం 10-15 నిమిషాల్లో మనకి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అన్నట్టు. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఇంకా మీ వంతు సపోర్ట్ని అయితే నాకు ఇవ్వండి. Thanks for watching this video.
Please తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.